కొత్త మండే అవునా ఎలా తెచ్చింది కొత్త మూడమంటర్ పాల్పాడా అటనా మండుతున్నట్టే సరే సరేలే మా ఇంటి పక్కన కొత్త పని తెచ్చుకున్నాడు దాన్ని చూసినప్పుడు నా పానమే పత్తం ఎత్తలేదు వాడు సచ్చి వాడు మాత్రం బాగుపడవు ఎంత బాగా తప్పింది నా కొడుకులు ఉంటారు కదా ఎవడన్నా బాగుపడితే చూడలేరు కదా అంటే కడుపులో మసలితరా సరలేదు నీళ్ళు అక్కడ వారసలే కొడుకులు ఉండేదానికి మాలక్కడ గిరాక్ గు అయ్యేది అంతేగా పటు దీన్ని ఎట్ట చేసేనా కాని వాళ్ళ చేర్చు పొద్దు ఎళ్ళే పాటికే వాడి పీల్కి వెళ్ళి ఉంటది అవునా కొత్త పని తెచ్చింది నాను కదనా నువ్వు నా లే నువ్వు తెచ్చేమి నాన్న తెచ్చేమి మన గేర్ల ఎవడు తెచ్చినా ఒక్కటే అవునా గేర్లని లాక్టోడు ఉండాలరా సరే సరే నాకు ఇంటికాడ పనుంది పోతున్నావు బా నిన్న బానే వాగలు ఏం ఏమి వీనికి విని బండికి ఏమై లేదు ఏ నానేం నిన్న మందాగి ఫుల్ దాస వెంట పడిపోయేటు అప్ప టైం కి బండ్ల నిమ్మకాయ తాపినక్కడ మన సంగింటికి పోతు అత్తనా మెంటల్ అని నిమ్మకాయ కాపాడలే మనకు అవసరమా